14 రోజుల రిమాండ్ రిపోర్ట్లో సంచలన నిజాలు బయటపడ్డాయి. మొత్తానికి అఘోరి శ్రీనివాస్ని ఈరోజు కోర్టులో హాజరుపరిచారు. మొత్తానికి ఈరోజు కోర్టుకు వచ్చాడు. అయితే ఈ 14 రోజుల రిమాండ్ రిపోర్ట్ అంటే ఈ విచారణలో భాగంగా చాలా విషయాలు కూడా బయటకు వచ్చాయట. మొత్తానికి అయితే మొదట్లో అరెస్ట్ చేసిన క్రమంలో అఘోరి జెండర్ ఏంటనేది కన్ఫ్యూషన్ అవ్వడంతో ఎక్కడైతే మనకు సంగారెడ్డికి సంబంధించినటువంటి సబ్ జైలుకు పంపించినప్పుడు అక్కడ అధికారులు అంగీకరించలేదు. జెండర్ తెలియకుండా, జెండర్ లేకుండా మేము సబ్ జైల్లో తీసుకోమని చెప్పేసి అక్కడ నుంచి వైద్య పరీక్ష అనంతరం దాని తర్వాత అక్కడ నుంచి చంచల్గూడ సెంట్రల్ జైలుకు తరలించారు. అయితే అప్పటికి ట్రాన్స్ ఉమెన్ అని చెప్పేసి ఒక జెండర్ని కన్ఫర్మ్ చేశారు. కానీ ఇప్పుడు అసలు విషయం బయటకు వచ్చింది. అయితే జెండర్ విషయానికి వస్తే ఇప్పుడు వైద్య పరీక్షల్లో కీలక ఏంటి అంశాలు అంటే ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి. అయితే అఘోరి ఇప్పుడు జెండర్ వచ్చేసి మేల్ అనే విధంగానే ఇప్పుడు బయటకు వచ్చింది. మొత్తానికి ఈ యొక్క వైద్య పరీక్షల్లో కూడా విస్తుపోయే నిజాలన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అయితే గత 14 రోజుల నుంచి కూడా ఈ వైద్య పరీక్షలు ఆయన అంటే తీసుకున్నటువంటి ఏదైతే క్లినికల్ ఎవిడెన్స్ అంటే ఏదైతే ఆయనకు ఆ రోజు చేసినటువంటి వైద్య పరీక్షల్లో ఈవెన్ బ్లడ్ కానీ వివిధ ఇతర ఇతర శాంపుల్స్ అన్నీ కూడా అతని నుంచి సేకరించి, అయితే ఆ టైంలో ఏంటంటే డాక్టర్స్ వెంటనే కన్ఫర్మేషన్ చేసుకోలేకపోయారు. ఎందుకంటే చూస్తే ఈయన మగాడు, ఇంకోటి అఘోరి అని చెప్పుకుంటుంది, అంగం లేదు. డాక్టర్లకు చాలా కన్ఫ్యూషన్స్ వచ్చేసాయి. ఈ కన్ఫ్యూషన్స్లో భాగంగా అయితే మొదటిసారి చేసినటువంటి వైద్య పరీక్షల్లో కూడా ఏది తేల్చి చెప్పలేకపోయారు. ఇతన్ని అడిగితే నేను అఘోరి అని అంటున్నాడు, బట్ ఇతను చెప్పే మాటలు మాత్రం ఎవరు నమ్మరు. సో వైద్య పరీక్షల్లో కూడా రెండోసారి చేసినప్పటికీ కూడా కొంతవరకు కూడా ఏమీ అర్థం కాని పరిస్థితి అనేది నెలకొందనే చెప్పాలి. కాబట్టి అతన్ని ఇప్పుడు జైలుకు పంపించాలంటే పర్టికులర్గా ఏదో ఒక జైల్లో మాత్రమే అతన్ని ఉంచాలి. ఇది ఫీమేలా మేలా లేకుంటే ట్రాన్స్ ఉమెన్ అన్నది. సో ఒక జెండర్ ఏదో ఒకటి కన్ఫర్మ్ చేసి ఆయన జైలుకు పంపించేశారు. అయితే ఈ 14 రోజుల రిమాండ్లో ఇప్పుడు వైద్య పరీక్షల అనంతరం కూడా అతని జెండర్ విషయానికి వస్తే ఇప్పుడు మేల్ అని కన్ఫర్మేషన్ చేశారు. మొత్తానికి ఈ 14 రోజుల రిపోర్ట్లో అంటే ఈ యొక్క రిమాండ్ రిపోర్ట్లో కూడా ఇప్పుడు అతని జెండర్ కన్ఫర్మ్ చేసి ఈ యొక్క విచారణలో భాగంగా అసలు అఘోరి వెనుక ఎవరున్నారు, అసలు ఏం చేస్తున్నాడు, ఆయన వెనుక ఉండే ముఠా ఏంటి, ఈ వీళ్ళు చేసేటువంటి దందాలు ఏంటి, వీళ్ళ వెనుక ఇంకా ఎవరు ఎటువంటి మనుషులు ఉన్నారు, అంటే డబ్బున్న వల్ల పొలిటీషియన్సా ఎవరు అని ఈ యొక్క అంటే విధానంగా కూడా పోలీసు వాళ్ళ దర్యాప్తులో కూడా అన్ని విషయాలు ఆయనను అడిగినప్పుడు కూడా కొంతవరకు కూడా ఆయన మొదట్లో ఒక వారం నుంచి 10 రోజుల వరకు కూడా అడపదడపగా సమాధానం చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి వెళ్ళినాక ఈ మధ్యకాలంలో 2-3 రోజుల నుంచి ఆయన కొన్ని విషయాలు పోలీసు వాళ్ళు అడిగినప్పుడు చాలా సూటిగా చెప్పాడట. ఏం జరుగుతుంది, ఏంటి ఏంటి దందాలు చేస్తున్నారు, అసలు అఘోరి వెనుక ఎవరు, ఈ అఘోరిగా ఎందుకు మారాల్సి వచ్చింది, అనేక విషయాలు కూడా వాళ్ళకు పూసగుచ్చినట్లు కొంతవరకు పోలీసు వాళ్ళకు వెల్లడించాడు. కొంతవరకు ఓపెన్ అయ్యాడని చెప్పాలి. మొత్తానికి రిమాండ్ రిపోర్ట్లో మాత్రం చాలా విషయాలు కూడా బయటకు వచ్చాయన్నట్టుగా మనకు తెలుస్తుంది. కొన్ని విషయాలు మాత్రం చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచారు పోలీసు వాళ్ళు. అది కూడా నాకు తెలిసి ఈరోజు ఈవినింగ్ కానీ రేపు ఉదయానికల్లా కూడా అఘోరి ఏం చెప్పాడు, అసలు ఏంటి, ఏం జరుగుతున్నది కూడా ఎవిడెన్స్ ఆ కాన్ఫిడెన్షియల్గా ఉంచినటువంటి ఆ ఒక రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి ఆధారాలు కూడా నాకు తెలిసి బయటకు వస్తాయి. డెఫినెట్గా అసలు ఏం జరగబోతుంది, అఘోరికి మరి బెయిల్ వస్తుందా లేదా, అసలు ఈ రిమాండ్ రిపోర్ట్లో ఇంకా ఎటువంటి విషయాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను వెల్లడించబోతున్నాను. డెఫినెట్గా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్ కట్గా చూడండి. అండ్ మీకు ప్రతిదీ కూడా నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అఘోరి రిమాండ్ రిపోర్ట్లో ఏమేమి మెన్షన్ చేశారు, ఆయన ఏమేమి బయట పెట్టాడు, ఆయన వెనుక ఉంది ఎవరెవరు, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. So wait and see. And నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. ఇంకా ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా, ఎటువంటి ఏదన్నా చేయాలనుకుంటే కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియపరిస్తే డెఫినెట్గా మనందరం కలిసి పనిచేద్దాం కాబట్టి డెఫినెట్గా నేను మీకోసం ఆ వీడియోస్ చేస్తాను. ఇంకా కొత్తగా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీరు కింద కామెంట్ రూపంలో నాకు తెలియపరుస్తాను. నేను ఏదైనా కూడా చేయడానికి ఆస్కారం ఉంది.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.